తెలంగాణ రాష్ట్ర స్థాయి 49వ జూనియర్ బాలుర బాలికల కబడ్డీ జట్ల ఎంపిక జనవరి 2న నిర్వహించనున్నట్టుగా రాజన్న సిరిసిల్ల జిల్లా కబడ్డీ అసోసియేషన్ కార్యదర్శి సింగారపు తిరుపతి తెలిపారు. ఆసక్తి గల క్రీడాకారులు బాలుర బరువు 70 కిలోలు, బాలికల బరువు 65 కిలోలు ఉండాలని, అదేవిధంగా ఎంపికకి వచ్చే వాళ్లు సంబంధిత ఆధార్ కార్డు పట్టుకుని రావాలని కోరారు. కార్యక్రమంలో kabaddi association vice president Boddu Ramulu, urban మండల ప్రెసిడెంట్ పిట్టల వెంకటేశం, మల్లేశం ఉన్నారు.
వచ్చే నెల 11 నుంచి 14 వరకు రాష్ట్ర స్థాయి పోటీలు, బాలబాలిక పోటీలు సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలంలో జరుగుతున్నాయి. ఆ జట్టులో పాల్గొనడానికి మన రాజన్న సిరిసిల్ల జట్టు వచ్చే నెల 2న గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ సిరిసిల్లలో సెలక్షన్ కమ్ టోర్నమెంట్ జరపడం జరుగుతుంది. బాలికలు 65 కేజీలు, బాలురు 70 కేజీలు ఉండవలెను. వారి అర్హత 5/4/2004లో పుట్టిన వారై ఉండాలి. అదేవిధంగా ఆ టోర్నమెంట్ సెలక్షన్ కమ్ టోర్నమెంట్లో అత్యధికంగా బాలబాలికలు పాల్గొని ఆ టోర్నమెంట్ విజయవంతం చేసి బెస్ట్ ప్లేయర్ సెలక్షన్ అయ్యి మన రాష్ట్ర స్థాయిలో మన జిల్లా జట్టుకు మంచి పేరు తేవాలని, ఆ సెలక్షన్కి అందరూ పాల్గొనాలని కోరుతున్నాను.
సిరిసిల్ల జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన ఊరు మన కబడ్డీ అన్నటువంటి కార్యక్రమంలో అనేకమైనటువంటి మండలాలలో మరి ఈరోజు క్రీడాకారులను మరి పెంచడం కోసం చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి అదేవిధంగా రేపు జరిగేటువంటి 11 నుంచి 14 తారీఖు దాకా జరిగేటువంటి సిద్దిపేట మరి స్టేట్ మీట్లో ఈ జిల్లాకు ఎన్నికైనటువంటి జట్టు ఏదైతుందో మంచి క్రీడా నైపుణ్యత కనపరిచి మరి ఈ జిల్లాకు మంచి పేరు తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తారని, తప్పకుండా రేపు 2వ తారీఖున రోజు జరిగేటువంటి సెలక్షన్కు అధిక సంఖ్యలో మరి క్రీడాకారులు పాల్గొని మరి మంచి క్రీడాకారులుగా ఎంపిక కావాలని చెప్పి మా కబడ్డీ అసోసియేషన్ తరఫున కోరుతున్నాం.